ఓం నమః శివాయ. శ్రీ విశ్వావసునామ సంవత్సరం భాద్రపద శుక్ల పౌర్ణమి ఆదివారము ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సంపూర్ణ రాహుగ్రస్త చంద్రగ్రహణం సంభవించును. భారతదేశమంతటా కూడా ఈ గ్రహణము కనిపిస్తుంది. గ్రహణ ప్రారంభకాలము రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషములకు, గ్రహణ మధ్యకాలము రాత్రి పది గంటల యాభై తొమ్మిది నిమిషములకు, గ్రహణ మోక్షకాలము రాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషములకు, ఆద్యంతము గ్రహణ పుణ్యకాలము సుమారుగా మూడు గంటల ముప్పై నిమిషముల వరకు కలుగును. ఈ గ్రహణము శతభిషా నక్షత్రము, పూర్వాభాద్ర నక్షత్రములలో సంభవిస్తున్నందున ఈ నక్షత్రములలో జన్మించినటువంటి వారు, కుంభరాశి వారు ఈ గ్రహణాన్ని చూడరాదు. గ్రహణము మరుసటి రోజున ఈ నక్షత్రాల వారు, కుంభరాశి వారు వారి శక్త్యానుసారము పాలు, బియ్యము, వెండి నాగపడిగా, వెండి చంద్రబింబము వంటివి బ్రాహ్మణులకు దానములు ఇవ్వడం వలన గ్రహణ దోష నివారణం జరుగుతుంది. ఈ గ్రహణము రోజున రాత్రి ఏడు గంటల లోపు భోజనాదులన్నీ కూడా ముగించుకోవాలి. ముఖ్య గమనిక, గర్భవతులకు, వ్యాధిగ్రస్తులకు ఉపవాస నియమాలు అనేటటువంటివి వర్తించవు. వారు యథావిధిగా భోజనాలు చేసుకోవచ్చును.